తెలంగాణ కేబినెట్ ఈ నెల ఇరవైన సమావేశం కానుంది. సచివాలయంలో సాయంత్రం నాలుగు గంటలకు రేవంత్ రెడ్డి అధ్యక్షతన మంత్రివర్గం భేటీ అయ్యే అవకాశం ఉంది. పంట నష్ట పరిహారం, హైడ్రా, రుణమాఫీ, రైతు భరోసా సహా పలు కీలక అంశాలపై చర్చించనున్నారు. తెలంగాణ కేబినెట్ ఈ నెల ఇరవైన సమావేశం కానుంది. సచివాలయంలో సాయంత్రం నాలుగు గంటలకు రేవంత్ రెడ్డి అధ్యక్షతన మంత్రివర్గం భేటీ అయ్యే అవకాశం ఉంది. పంట నష్ట పరిహారం, హైడ్రా, రుణమాఫీ, రైతు భరోసా సహా పలు కీలక అంశాలపై చర్చించనున్నారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రవీణ్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. ప్రవీణ్,
అయితే ఈ నెల ఇరవై తేదీన సాయంత్రం నాలుగు గంటలకు తెలంగాణ కేబినెట్ సమావేశం సచివాలయంలో జరగబోతుంది. కేబినెట్ సమావేశంలో మాత్రం పలు కీలక అంశాలపైన కూడా ఆ చర్చ జరిగే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటివరకే హైదరాబాద్ లో మాత్రం హైడ్రా పనిచేస్తున్న నేపథ్యంలో మాత్రం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా హైడ్రాని విస్తరించాలని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలందరూ ఎమ్మెల్యేలందరూ కూడా కోరుతున్నారు. హైడ్రా ఏ విధంగా అయితే హైదరాబాద్ లో పనిచేస్తుందో అదే విధంగా ఆ జిల్లాలలో కూడా హైడ్రాకు సంబంధించినంత వరకు మాత్రం ఒక విధి విధానాలు కూడా ఖరారు చేసి అక్కడ కలెక్టర్లకు కూడా ఆ కొత్త నామకరణం చేసే మాత్రం అక్కడ పూర్తి స్థాయిలో మాత్రం ఆ పనిచేసే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్ళాలని చెప్పేసి కూడా ఇప్పటివరకు ఆలోచన చేస్తుంది. కాబట్టి జిల్లాలలో ఏ విధంగా ఆ హైదరాబాద్ లో హైడ్రా పనిచేస్తున్న విధంగా జిల్లాలో పనిచేస్తుంది అనే దానిపైన కూడా స్పష్టత అయితే రావాల్సింది. దీంతో పాటుగా హెల్త్ కార్డుల ఆ విషయానికి సంబంధించి ఇప్పటివరకే హెల్త్ ప్రొఫైల్ కూడా సిద్ధం చేయాలని చెప్పేసి కూడా తెలంగాణ ఆ ప్రభుత్వం అధికారులకు కూడా జారీ చేస్తున్న నేపథ్యంలో మాత్రం ఈ నెల పదిహేడవ తేదీ నుంచి ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించాలి. అందులో ఆ హెల్త్ ప్రొఫైల్ ని కూడా పూర్తి స్థాయిలో మాత్రం ఒక కుటుంబంలో మాత్రం ఎంతమంది ఉన్నారో వాళ్ళ హెల్త్ ప్రొఫైల్ ఏంటి, ఆ హెల్త్ ప్రొఫైల్ ఆ సిద్ధం చేసిన తర్వాత మాత్రం దానికి సంబంధించిన కార్డ్స్ ఇవ్వాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆ భావిస్తుంది. దీంతో పాటుగా కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పేసి కూడా ప్రభుత్వం ఇప్పటివరకు నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించిన కేబినెట్ సబ్ కమిటీని కూడా ఏర్పాటు చేస్తుంది. కాబట్టి కొత్త రేషన్ కార్డుల విధి విధానాలు ఏ పైన కూడా చర్చించే అవకాశం కనిపిస్తుంది. ఇంకా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి రాష్ట్రంలో ఎంతమంది ఉంటారు, ఎంతమందికి ఇవ్వబోతున్నారు అన్న దానిపైన కూడా ఒక క్లారిటీ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటివరకు విద్యా కమిషన్ ఏర్పాటు చేసింది. విద్యా కమిషన్ కు ఆ సంబంధించి కూడా ఆ విద్యా కమిషన్ ద్వారా మాత్రం ఏ విధంగా రాష్ట్రంలో మాత్రం విద్యకు సంబంధించిన ఆ ప్రియారిటీ ఇవ్వబోతున్నాం అనే దానిపైన కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక క్లారిటీ ఇవ్వాల్సి ఉంది కాబట్టి కేబినెట్ లో చర్చించే అవకాశం కనిపిస్తుంది. దీంతో పాటుగా రైతు ఆ కమిషన్ పైన కూడా చర్చించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. గతంలో నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏవైతే హామీలను కూడా ప్రజలకు నెరవేరుస్తామని చెప్పారో దాని వాటన్నిటి అంశాలపైన కూడా ఆ కీలకంగా కేబినెట్ సమావేశంలో మాత్రం చర్చించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
Right
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటివరకు ఆ వివిధ అంశాలపైన కూడా కేబినెట్ సమావేశం అవ్వాలని చెప్పి కూడా ఇప్పటివరకు అయితే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది కాబట్టి ఇందులో ఆ మెయిన్ గా ఫోకస్ చేయబోతుందని చెప్పుకోవచ్చు. హైడ్రాకు చట్టబద్ధత ఆ తీసుకొచ్చే అంశాలపైన కూడా కీలకంగా ఆ చర్చించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పటివరకే ప్రతిపక్ష పార్టీలు మాత్రం తెలంగాణలో రైతు భరోసా విషయంలో మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఎలాంటి నిర్ణయం తీసుకోలేకపోతుంది. రైతు ఆ భరోసా విషయంలో మాత్రం స్పష్టతమైన నిర్ణయాన్ని కూడా ప్రకటించాలని చెప్పేసి కూడా ప్రతిపక్షాలు కూడా ఆ డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో మాత్రం రైతు భరోసా పైన కూడా ఏమైనా చర్చించే ఒక నిర్ణయం తీసుకోబోతుందా రాష్ట్ర ప్రభుత్వం అనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సింది. దీంతో పాటుగా రైతులకు సంబంధించిన రుణమాఫీ కూడా ఇప్పటివరకు పూర్తిగా అమలు కాలేదు కాబట్టి రుణమాఫీకి సంబంధించిన ఇంకా నిధులు కూడా విడుదల చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటివరకే రెండు లక్షల రూపాయలు రుణమాఫీకి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆ విడుదల చేసి రైతుల అకౌంట్ లో కూడా జమ చేస్తున్నామని చెప్పేసి కూడా ప్రభుత్వం చెప్తుంది. కాబట్టి రెండు లక్షల పైగా ఎవరైతే రుణ రుణాలు తీసుకున్నారో వారందరికీ మాఫీ చేయడానికి మాత్రం రాష్ట్ర ప్రభుత్వం ఆ ఏమైనా నిర్ణయం తీసుకోబోతుందా, వాటికి సంబంధించిన నిధులను కూడా విడుదల చేస్తుందా అనే దానిపైన కూడా కేబినెట్ సమావేశం ఆ ముగిసిన తర్వాత మాత్రం ఒక క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది.
right Praveen, thank you. Hyderabad లో శాంతి భద్రతలు కంట్రోల్ చేయలేని ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి మిగిలిపోతారని విమర్శించారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. వంద రోజుల్లో అమలు చేస్తామన్న ఆరు గ్యారంటీలను ప్రశ్నిస్తే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని అన్నారు. ఓవైపు హైడ్రా పేరుతో హైడ్రామా చేస్తూ ఎమ్మెల్యేల ఇంటికే గూండాలను పంపిస్తున్నారని తీవ్ర స్థాయిలో విమర్శించారు. తెలంగాణ ఏర్పడిన తర్వాత ప్రాంతీయ భేదాలు ఎప్పుడూ కనిపించలేదన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వంలోనే ప్రాంతీయ తత్వం రెచ్చగొట్టే విధంగా చిల్లర వ్యాఖ్యలు చేస్తున్నారని ఘాటుగా విమర్శించారు. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో హైదరాబాద్ ను ప్రశాంతంగా ఉంచినట్లుగా తెలిపారు. అందుకే హైదరాబాద్ ప్రజలు తమను భారీ మెజార్టీతో గెలిపించారన్నారు. కాంగ్రెస్ కు ఒక్క సీటు కూడా ఇవ్వలేదనే కక్షతోనే సీఎం రేవంత్ హైదరాబాద్ ప్రజలపై కక్ష కట్టారని అన్నారు కేటీఆర్.
హైదరాబాద్ లో శాంతి భద్రతలను కంట్రోల్ చేయలేని దౌర్భాగ్యపు ముఖ్యమంత్రి ఇవాళ ఒక ఎమ్మెల్యే ఇంటి మీదికి మాత్రం గూండాలను పోలీసులు ఎస్కార్టిచ్చి పంపిన ఒక దౌర్భాగ్యపు చరిత్రహీన ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి మిగిలిపోతాడు. మేము రైతు రుణమాఫీ మీద అడిగితే, లేదా వరద బాధితుల తరఫున ప్రశ్నిస్తే, లేదా రైతు బంధు ఎప్పుడేస్తామని అడిగితే, మహిళా సోదరీమణులకు రెండు వేల ఐదు వందలు ఎప్పుడు ఇస్తావని అడిగితే, లేదా పెన్షన్లు ఎప్పుడు పెంచుతావని అడిగితే, వంద రోజుల్లో గ్యారంటీలు అమలు చేస్తా అన్న సన్నాసి ఎక్కడ తెచ్చిండు ముఖ్యమంత్రి అని అడిగితే తట్టుకోలేక హెడ్లైన్ మేనేజ్మెంట్ కోసం, అటెన్షన్ డైవర్షన్ కోసం ఒక దిక్కు హైడ్రా అని హైడ్రామా, ఇంకో దిక్కు ఈ రకంగా ఎమ్మెల్యేల ఇంటి మీదకే గూండాలను పంపడం అంటే దీనికంటే సిగ్గుచేటు ఇంకొకటి ఉండదు. హింసాయుతమైన పద్ధతులు పదేళ్లలో తెలంగాణ ఎన్నడూ చూడలే. ఎన్నడూ తెలంగాణలో ప్రాంతీయం, మన రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రాంతీయ భాష పేరు మీద కానీ, ప్రాంతీయ తత్వం పేరు మీద కానీ ఆంధ్ర తెలంగాణ పంచాయతీలు కానీ ఎక్కడ జరగలేదు. పదేళ్ల మా ఆచరణనే దానికి సాక్ష్యం. మేము చెప్పినాం, తెలంగాణ వచ్చిన తర్వాత ఈ పంచాయతీలకు మనకు టైం ఉండదు, అభివృద్ధి సంక్షేమం దాని మీదే ఉంటామని చెప్పినాం, అట్లే నడిపినాం. కానీ ఇలా హైదరాబాద్ లో ఈ పనికి మాలిన ముఖ్యమంత్రి నాయకత్వంలో కొత్తగా ప్రాంతీయ తత్వాన్ని కూడా రెచ్చగొట్టే విధంగా చిల్లర మల్లర ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. ఇవేవి చెల్లవు రేవంత్ రెడ్డి, నువ్వెన్ని రకాల డైవర్షన్ గేమ్లు ఆడినా నిన్ను వదిలిపెట్టాం, ఆరు గ్యారంటీల అమలు మీద పట్టు పడతాం, ప్రధాన ప్రతిపక్షంగా నీ పార్టీ సంగతి కూడా తప్పకుండా ప్రజాక్షేత్రంలోనే చెప్తామని చెప్పి నేను తెలియజేస్తాను. రేవంత్ రెడ్డి అనే ఒక పనికి మాలిన నాయకుడు, పనికి మాలిన ముఖ్యమంత్రి పదేళ్లు తెలంగాణ ఎంత ప్రశాంతంగా, హైదరాబాద్ ఎంత ప్రశాంతంగా ఉందో మీ కళ్ళతో మీరే చూసినారు. అందుకే హైదరాబాద్ ప్రజలు మాకు కడుపు నిండా ఆశీర్వదించి ఒక్క సీటు కూడా కాంగ్రెస్ పార్టీకి ఇవ్వకుండా అఖండమైన తీర్పునిచ్చినారు. ఇవాళ రేవంత్ రెడ్డి బాధ అంతా ఏంటంటే ఈ హైడ్రా పేరు మీద కూలగొట్టుడు, హైదరాబాద్ లేని పంచాయతీలు ఎగేసుడు. ఎందుకంటే ఒకటే కారణం, హైదరాబాద్ ప్రజల మీద రేవంత్ రెడ్డి పగబట్టిండు. నాకు ఒక ఓటేలే, ఒక సీటు ఇయ్యలే, నన్ను పనికి మాలిన వాడని చెప్పి హైదరాబాద్ ప్రజలు భావించిండ్రు అని చెప్పి పగబట్టి ఇలా లేని పంచాయతీలు పెట్టి ఒక చిల్లర మల్లర ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఒకటి మాత్రం పక్కా, మేము ముందు చెప్పినాం, ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాం, తప్పకుండా హైదరాబాద్ లో ఉన్న ప్రజలందరూ మావారే. కేసీఆర్ గారు ఈనాడు కాదు, తెలంగాణ రాకముందు చెప్పినారు, తెలంగాణ వచ్చినాక చెప్పినారు. ఇక్కడ ఏ ప్రాంతీయ తత్వం కానీ ప్రాంతీయ ద్వేషం కానీ టీఆర్ఎస్ పదేళ్ళు అధికారంలో ఉంటే ఎన్నడూ ఒక చిన్న సంఘటన, ఒక చిన్న ఎఫ్ఐఆర్ కానీ, ఒక చిన్న దాడి కానీ, ఒక చిన్న ఘటన కూడా జరగలేదు ప్రాంతీయ తత్వం మీద. ఇప్పుడు కూడా ఉండదు, ఉండబోదు.
సీతారాం ఏచూరి భౌతిక కాయాన్ని కమ్యూనిస్టు కార్యాలయానికి తరలించారు. అక్కడ కార్యకర్తలు ప్రజల సందర్శనార్థం పార్టీ ఆఫీసులో పార్థివ దేహాన్ని ఉంచారు. సోనియా గాంధీ సహా పలువురు నేతలు సీతారాం ఏచూరి భౌతిక కాయానికి నివాళులర్పించారు. కాసేపటి తర్వాత కార్యాలయం నుంచి ఎయిమ్స్ కి సీతారాం ఏచూరి అంతిమ యాత్ర కొనసాగనుంది. సాయంత్రం మూడు గంటలకు ఎయిమ్స్ వైద్యులకు మృతదేహాన్ని అప్పగించనున్నారు. గత నెల పంతొమ్మిదిన ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్తో ఎయిమ్స్ ఆసుపత్రిలో చేరిన సీతారాం ఏచూరి చికిత్స పొందుతూ మృతి చెందారు.
कुछ कर सकते हैं और इनकी जिंदगी अपनों अपने सत्ता के लिए, जिंदगी उनकी सत्ता पाने के लिए रहती है। और सीताराम जैसे लोग हैं, उनको मालूम है कि सत्ता में हम केंद्र में आने नहीं वाले, तो सारी जिंदगी उन्होंने दूसरों के लिए गुजार दी। ये अंतर है। Very few people in this country, especially politicians, most of them think about themselves, right? Are in parties that think about themselves, when they will come to power, when they will get the, the, uh, the, the benefits of power, when they become ministers, when they'll get positions. But people like Sitaram gave their lives for others, not for themselves. They knew they were never going to come to power, and yet all their lives for was for others. How many people do you find like that? और मेरे तो बहुत गहरे मित्र थे, मतलब कि राजनीति में, राज्यसभा में हमने कई वर्ष साथ साथ में बिताए और जब वो खड़े होते थे पार्लियामेंट में तो सब चुप रहते थे। He used to mesmerize parliament by his interventions and the breadth of knowledge, the empathy with ordinary people, वंचित लोग, दलित लोग, आदिवासी लोग, जो उनका हृदय में उनके लिए जो धड़कन थी वो।
I'm here on the behalf of my party and also on a personal level to pay my respects to a very important and great leader of this country. His loss is just not a political loss to this nation. He uh, was a thinker, a writer, a philosopher, and also a great inspiration to the next generation of politicians, because his life was about holding on to his ideology and never giving up on it at any cost. And beyond that, he also loved people. Uh, you know, whatever differences they had politically, he was one per leader everybody loved and respected, and he respected people with completely, uh, you know, a different uh, spectrum of ideas. Uh, he uh, always learned to treat them as human beings and, uh, you know, uh, respect them. And that is something all the leaders have to learn from him.
Right, ఇక కశ్మీర్లో ప్రధాని మోదీ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
मुफ्त इलाज देने का ऐलान किया है। साथियों, महिलाओं के जीवन से परेशानी कम से कम हो, ये भी भाजपा की प्राथमिकता है। बीते वर्षों में जम्मू कश्मीर के दूर सुदूर के गांवों तक भी नल से जल पहुंचा है, बिजली पहुंची है, मोबाइल के टावर पहुंचे हैं। इससे भी माताओं बहनों का जीवन आसान हुआ है। जम्मू कश्मीर भाजपा ने परिवार की सबसे बड़ी महिला, उसके खाते में हर साल अठारह हजार रुपये जमा करने की भी घोषणा की है। ये पैसा हर परिवार को अपनी आमदनी बढ़ाने के लिए नए साधन, नए समाधान देगा। साथियों, यहां इस क्षेत्र को पर्पल रिवॉल्यूशन यानी बैंगनी क्रांति के लिए जाना जाता है। लैवेंडर की खेती ने यहां छोटे किसानों का जीवन बदल दिया है। भाजपा सरकार छोटे किसानों के हितों के साथ खड़ी है। अभी तक जम्मू कश्मीर के किसानों को पीएम सम्मान निधि के छह हजार रुपया मिलते रहे। अब यहां भाजपा की टीम ने इसको दस हजार रुपये करने का ऐलान किया है। साथियों, जम्मू कश्मीर में रहने वाला कोई भी व्यक्ति, चाहे वो किसी भी मजहब का हो, किसी भी आस्था से जुड़ा हो, किसी भी वर्ग का हो, भाजपा की प्राथमिकता है आपके हर अधिकार की रक्षा की गारंटी मोदी ने दी है। जम्मू कश्मीर को पूर्ण राज्य का दर्जा देने का काम भी भाजपा सरकार ही करेगी।
लेकिन आपको ऐसे लोगों से सावधान रहना है जो अपने स्वार्थ के लिए आपका अधिकार छीनते रहे हैं। आपने देखा है आजकल ये लोग संविधान को अपनी जेब में रखते हैं। संविधान की किताब कोई सम्मान नहीं, जेब में रख दो। और ये
Welcome back. Khairatabad మహాగణపతిని చూసేందుకు భక్తులు పోటెత్తారు. వీకెండ్ కావడంతో భక్తులు భారీగా తరలివస్తున్నారు. మహాగణపతిని దర్శించుకునేందుకు క్యూ లైన్లు దాటి ఖైరతాబాద్ రైల్వే ట్రాక్ వరకు భక్తులు వేచి ఉన్నారు. రైట్, ఇక ఖైరతాబాద్ మహాగణపతిని చూసేందుకు భక్తులు పోటెత్తారు. ఇవాళ వీకెండ్ కావడంతో భక్తులు భారీగా తరలివస్తున్నారు. మహాగణపతిని దర్శించుకునేందుకు భక్తులు క్యూ లైన్లను దాటి ఖైరతాబాద్ రైల్వే ట్రాక్ వరకు వేచి ఉన్నారు. రైట్, ఇక ఇవాళ వీకెండ్ కావడంతో ఖైరతాబాద్ మహాగణపతిని దర్శించుకుంది దర్శించుకునేందుకు భక్తులు భారీగా అక్కడికి చేరుకుంటున్నారు. అయితే భక్తులు క్యూ లైన్ దాటి ఆల్మోస్ట్ ఖైరతాబాద్ రైల్వే ట్రాక్ వరకు భక్తులు వేచి ఉన్న సిచ్యువేషన్ ని మనం చూస్తున్నాము. ఈ నేపథ్యంలో పోలీసులు భారీ బందోబస్తునైతే ఏర్పాటు చేశారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లను అయితే పూర్తి చేశారు. ప్రతి సంవత్సరం ఖైరతాబాద్ గణపతిని, ఇటు బాలాపూర్ గణపతిని దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలి వస్తుంటారు. ఈ నేపథ్యంలో అక్కడ భారీగా క్యూ లైన్స్ ఉంటాయి. ఈ నేపథ్యంలో పోలీసులు కూడా భారీ బందోబస్తును అయితే ఏర్పాటు చేశారు. ఇటు ఖైరతాబాద్ మహాగణపతి కోసం ట్రాఫిక్ ఆంక్షలను కూడా విధించారు. ఈ నేపథ్యంలో ఇవాళ వీకెండ్ కావడంతో భక్తులు భారీగా తరలి వస్తున్నారు. ఉదయం నుంచి కూడా భారీగా భక్తులు తరలి వస్తున్న నేపథ్యంలో ప్రత్యేక క్యూ లైన్స్ ఏర్పాటు చేశారు. అయినా సరే ప్రత్యేక క్యూ లైన్లను దాటి రైల్వే ట్రాక్ వరకు భక్తులు ఇప్పటికీ వేచి ఉన్నారు. దర్శనానికి ఎంత టైం పడుతుందనేది వేచి చూడాలి.
అమరావతి రాజధానికి భూములిచ్చిన రైతులకు పెండింగ్ లో ఉన్న వార్షిక కౌలును ఏపీ ప్రభుత్వం విడుదల చేసింది. దీనికోసం సిఆర్డీఏకి ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో నాలుగు వందల కోట్ల రూపాయలు కేటాయించింది రాష్ట్ర ప్రభుత్వం. రాజధాని ప్రాంత అభివృద్ధి ప్రాధికార సంస్థకి నిధులు విడుదల చేస్తూ పాలనాపరమైన అనుమతులను జారీ చేసింది. అమరావతిలోని ప్రస్తుత హైకోర్టు భవన ప్రాంగణంలో అదనపు నిర్మాణాలను పదమూడు పాయింట్ మూడు మూడు కోట్ల నిధులను సిఆర్డీఏ విడుదల చేసింది. ఏపీలో వరదలు, వర్షాలతో భారీగా నష్టం జరిగిందని, లక్షలాది మంది ప్రజలు ముంపు బారిన పడ్డారని సీఎం చంద్రబాబు తన అనుభవంతో ఈ విపత్తు నుంచి ప్రజలను గట్టెక్కించారని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. ఇంత చేస్తుంటే మాజీ సీఎం జగన్ విమర్శలు చేయడం సిగ్గుచేటని జగన్ను దుయ్యబట్టారు మనోహర్. క్షేత్రస్థాయిలో ప్రజలను ఆదుకోకపోగా ప్రభుత్వంపై బురద చల్లుతున్నారని అన్నారు. ఐదేళ్లలో జగన్ పాలనే మన రాష్ట్రానికి అతిపెద్ద విపత్తు అని, ఆ ప్రభుత్వ నిర్లక్ష్యం, జగన్ చేసిన పాపాల వల్లే నేడు ప్రజలు ఇబ్బందులు పడ్డారని ఆరోపించారు. మూడు నెలల కూటమి పాలన చూస్తేనే జగన్ తట్టుకోలేకపోతున్నాడన్నారు. పిఠాపురం వెళ్లి పెద్ద జ్ఞానిలాగా పది పేపర్లు చేతిలో పెట్టుకుని జగన్ హడావిడి చేశారని ఎద్దేవా చేశారు. ఇక పిఠాపురంలో జగనన్న కాలనీని ఎందుకు పరిశీలించలేదని ప్రశ్నించారు మనోహర్.
సంవత్సరాల్లో కూడా ఇటువంటి వర్షపాతం నమోదు కాని ప్రాంతాల్లో కూడా ఆశ్చర్యపోయే విధంగా విపత్తులు మనం చూస్తూ వచ్చాం. కొన్ని ప్రాంతాల్లో ప్రజలు అప్రమత్తమైనా కూడా ప్రభుత్వం తరఫు నుంచి అధికార యంత్రాంగం సిద్ధమైనా కూడా ఒకేసారి అంత భారీ వర్షం నమోదుతోటి దిగువ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు తీవ్రమైన ఇబ్బందులకు గురవుతున్నారు. విజయవాడ నగరంలో మనం చూసాం ఏ విధంగా ఒక బాధ్యతతోటి గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో, ఉప ముఖ్యమంత్రి గారి పవన్ కళ్యాణ్ గారు చూపించిన చొరవతోటి, స్పందించే మనస్తత్వంతో ప్రతి ఒక్కరూ కూడా ఒక బాధ్యతతోటి క్షేత్రస్థాయిలోకి వెళ్ళి పనిచేసి వాళ్ళ కష్టాలు కొంతవరకైనా తగ్గించే విధంగా ఒక ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. ఈ తరుణంలో జగన్మోహన్ రెడ్డి గారు వింతగా ఒక రాజకీయ నాయకుడు చేయాల్సిన కార్యక్రమాలకి భిన్నంగా ప్రజలకి అండగా నిలబడాల్సిన సందర్భంలో కేవలం విమర్శలకే గురవడం గురి చేయడం, రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న వరద సహాయాన్ని చులకనగా క్షేత్రస్థాయిలో ప్రజానికానికి అందించాల్సిన బాధ్యత వారు కూడా తీసుకుంటే బాగుంటుందనే ఆలోచన లేకుండా మాట్లాడడం చాలా బాధాకరం. అసలు గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనే మన రాష్ట్రానికి అతిపెద్ద విపత్తు. ఊహించని విధంగా వీళ్ళు వ్యవస్థలు నాశనం చేసి కనీసం ఇరిగేషన్ శాఖ పైన, క్షేత్రస్థాయిలో ఉన్న వ్యవస్థలపైన అధ్యయనం చేసుకుని బడ్జెట్ అలొకేషన్లు కూడా చేయకుండా సర్వనాశనం చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం కేవలం మూడు నెలలు అయింది మేము అధికారంలోకి వచ్చి. మూడు నెలలకే మీకు ఇంత ఏడుపులు ఉంటే ఎట్లా? ఇంకా యాభై ఏడు నెలల్లో అసలు మీ ఏడుపు ఏ స్థాయికి వెళ్తుందో మాకు ఆశ్చర్యం కలిగిస్తుంది.
వినాయక చవితి వచ్చిందంటే చాలు విభిన్న ఆకారాలు, అబ్బురపరిచే అలంకరణతో వినూత్న రూపాల్లో గణేష్ మండపాలు దర్శనాలు ఇచ్చేస్తాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క రూపంలో గణపతిని తయారు చేసి ప్రతిష్ఠించి పూజలు చేస్తున్నారు. నిజామాబాద్ జిల్లాలో మరో అడుగు ముందుకు వేసి ఒకవైపు మట్టి వినాయకులు, మరోవైపు విభిన్న ఆకృతులతో కూడిన వినాయకులను ఏర్పాటు చేసి పూజలు నిర్వహిస్తున్నారు. రావూజీ మంజరి నవ యువ గణేష్ మండలి డెబ్బై ఐదవ వార్షికోత్సవం సందర్భంగా వారి ప్రత్యేకతను చాటుకుంటున్నారు. ప్రతి సంవత్సరం మాదిరిగానే కాకుండా ఈ ఏడాది సరికొత్త ఆలోచనతో అయోధ్య బాలరాముడి దర్శనాన్ని కల్పించారు. వంజరి సంఘంలో ప్రతిష్ఠించిన గణనాథుడు బాలరాముడి అవతారంలో దర్శనమిస్తున్నాడు. అయోధ్యలో నిర్మించిన ఆలయం మాదిరిగా ప్రత్యేక అలంకరణ అందరినీ ఆకట్టుకుంటోంది. భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయ అభివృద్ధిపై సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక దృష్టి పెట్టారు. రామాలయం అభివృద్ధికి అరవై కోట్ల నిధులను కేటాయిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వం స్పెషల్ ఫండ్ కింద నిధులను కేటాయించింది. ఇందుకు సంబంధించి ఇప్పటికే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాస్టర్ ప్లాన్ తయారీకి పలు దఫాలుగా ఉన్నతాధికారులను భద్రాచలానికి పంపించారు. ఆర్కిటెక్ట్ వచ్చి దేవస్థానం అభివృద్ధికి చేపట్టాల్సిన పనులపై ఒక ప్రణాళికను రూపొందించారు. ఆలయ అభివృద్ధికి భూసేకరణ సమస్యకు తెరపడినట్లయిందని భద్రాద్రి వాసులు, రామభక్తులు భావిస్తున్నారు. విద్యుత్ బిల్లుల ఖర్చులను తగ్గించుకునేందుకు కేంద్రం అమలు చేస్తున్న పీఎం సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని కృష్ణా జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ కోరారు. సౌర విద్యుత్ పథకం వినియోగంపై విద్యుత్ శాఖ అధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించిన జిల్లా కలెక్టర్ పీఎం సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన ఒక వినూత్నమైన పథకమని, ఇది దిగువ మధ్యతరగతి కుటుంబాలకు ఎంతో ప్రయోజనకరమని అన్నారు. ఈ పథకం కింద ఇంటిపై సోలార్ రూఫ్ టాప్ ప్లాంట్ అమర్చుకోవచ్చునని అన్నారు.
ప్రజానీకానికి తెలియజేయాలి అని ఈ వీడియో చేస్తున్నాం. ఈ పథకం పేరు పిఎం సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన. అంటే ప్రతి ఒక్క మధ్య తరగతి కుటుంబానికి కూడా ఈ కరెంట్ బిల్ అనేది ఒక ఒక చాలా పెద్ద ఎక్స్పెండిచర్ ఎవ్రీ నెల. సో ఆ ఎక్స్పెండిచర్ ని తగ్గించే దానికోసం రూపొందించిన ఒక పథకమే ఈ పిఎం సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన. ఈ పథకం కింద మనం ఏం చేయొచ్చు అంటే మీరు మీ ఇంటి పైన సోలార్ రూఫ్ టాప్ ని పెట్టించుకోవచ్చు. మీరు సోలార్ రూఫ్ టాప్ పెట్టించుకున్న తర్వాత మీ ఇంటికి అవసరమైన పవర్ ఏము ఎన్ని యూనిట్లు ఆ సోలార్ నుంచి మీరు వాడతారో అదంతా డైరెక్ట్లీ వాడినప్పుడు దాని వరకు మీరు ఏపీసీపీడీసీఎల్ కి డబ్బులు కట్టే అవసరం లేదు. అంతవరకు మీకు మీకు సేవింగ్స్ అవుతుంది. అంతేకాకుండా కొన్ని టైమ్స్ మీరు ఎంత వాడతారో దానికన్నా ఎక్కువ పవర్ కరెంట్ ఏమైనా అక్కడ జనరేట్ అయితే సోలార్ ప్యానెల్స్ నుంచి దానికి ఏపీసీపీడీసీఎల్ తరపున ప్రతి యూనిట్ కి రెండు రూపాయల తొమ్మిది పైసలు కూడా మీకు ఇవ్వబడుతుంది. అంటే ప్రతి ఒక్కరూ కూడాను మీరు కరెంట్ బిల్ ప్రతి నెల ఏపీసీపీడీసీఎల్ కి కట్టేది కట్టే అవసరం ఉండదు. దానికి రిటర్న్ గా ఏపీసీపీడీసీఎల్ నుంచే మీకు డబ్బులు వస్తాయి. కృష్ణా.
ఇవి ఇప్పటి వరకు అప్డేట్స్. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.